తెలంగాణ స్థానిక పోరులో బీసీ రిజర్వేషన్ల అంశం సర్వోన్నత న్యాయస్థానం ముందుకు వెళ్లింది. సర్కారు వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్పై ఇవాళ ధర్మాసనం విచారణ చేపట్టబోతోంది. దీంతో ఏం జరగబోతుందని సర్వత్రా ఆసక్తి నెలకొంది.
తెలంగాణ స్థానిక ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్స్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఇటీవల స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. త్వరితగతిన ఈ కేసును విచారణకు స్వీకరించాల్సిందిగా కోరింది. దీంతో జస్టిస్ విక్రమ్నాథ్ ధర్మాసనం ముందు ఇవాళ కేసు విచారణ జరగబోతోంది. జీవో నెంబర్ 9 ద్వారా స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ సర్కార్. అయితే జీవో నెంబర్ 9పై స్టే ఇచ్చింది హైకోర్టు. అదే సమయంలో అక్టోబర్ 9 నుంచి ఎన్నికల నామినేషన్ ప్రక్రియ కొనసాగించాలని నోటిఫికేషన్ జారీ చేసింది ఈసీ. అయితే court GO number 9, GO number 41, GO number 42పై stay విధించింది. దీంతో హైకోర్టు ఆర్డర్ కాపీలు అందే వరకు వేచి చూస్తామన్న ఎన్నికల కమిషన్ ఆ తర్వాత ఎన్నికల ప్రక్రియ పూర్తిగా నిలిపివేస్తున్నట్టు గెజిట్ జారీ చేసింది. అప్పటి వరకు దాఖలైన నామినేషన్లు రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. అటు ఎన్నికల ప్రక్రియలో కోర్టులు జోక్యం చేసుకోబోవని హైకోర్టు స్పష్టం చేసింది. తాము ఇచ్చిన స్టే కేవలం జీవో 9, 41, 42లకే వర్తిస్తాయని చెప్పింది. అలాగే రిజర్వేషన్లపై పలు కీలక అంశాలను ప్రస్తావించింది. దీంతో హైకోర్టు ఇచ్చిన స్టేని సవాల్ చేస్తూ సర్కార్ అత్యున్నత న్యాయస్థానానికి వెళ్లింది. ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్పై సర్వోన్నత న్యాయస్థానం ఇవాళ విచారణ చేపట్టబోతోంది.